హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మిల్ మేకర్తో చేసిన టేస్టీ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో నేను చూపించే విధంగా బిర్యానీ చేసుకున్నట్లయితే ప్రత్యేకించి దీనికోసం గ్రేవీ అనేది చేసుకోనవసరం లేదు అండి. డైరెక్ట్గా తినేయొచ్చు, లేదు అంటే రైతాతో కూడా తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్లో కూడా అద్దరిపోయే మిల్ మేకర్ బిర్యానీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను చూపించే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ని కడిగి పెట్టుకోవాలి. ఇలా రైస్ని కడిగి పెట్టుకోవడం వల్ల రైస్ అనేది మనం ఉడికించేటప్పుడు మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు ఆనియన్స్ని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి తగినంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ బిర్యానీ చేయడం కోసం రెండు ప్యాకెట్లు టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా సోయా చంక్స్, వాటిని అయితే తీసుకున్నాను. ఇలా ప్యాకెట్స్లో కాకుండా విడిగా కూడా షాప్లో దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లో బాగా హీట్ చేసుకున్న వాటర్ని తీసుకొని అందులో ఈ మిల్మేకర్ని వేసుకోవాలి. బాగా నానబెట్టి వాటర్లోకి డిప్ చేసి కొద్దిసేపు అలానే ఉండనివ్వాలి. హాట్ వాటర్లో బాగా నాని ఇలా సాఫ్ట్గా తయారవుతాయి మిల్ మేకర్. సగం ఈ హాట్ వాటర్లోనే బాయిల్డ్ అయిపోతుంది మిల్ మేకరే. ఇప్పుడు వాటర్ అంతా బాగా పిండేసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిల్ మేకర్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి మిల్ మేకర్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఆల్రెడీ మనం హాట్ వాటర్లో వేసాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, half tablespoon పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. నేనైతే ఇక్కడ కమ్మటి మీగడ పెరుగు ఇంట్లో తోడు వేసిందే వేస్తున్నాను. అలాగే హాఫ్ లెమన్, పుదీనా వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టించడం వల్ల మిల్మేకర్కి చాలా బాగా పడుతుంది. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని సగం వేసుకోవాలి. మిగతా సగం లాస్ట్లో పనికొస్తాయి, అవి అలాగే ఉండనివ్వండి, మొత్తం వేయకండి, హాఫ్ మాత్రమే వేసుకోండి.
ఇలా మసాలాలన్నీ పట్టించాక మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పచ్చి బఠానీ వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా వేసుకోండి. ఈ పచ్చి బఠానీ, క్యారెట్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి. మీ దగ్గర లేకుంటే వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని మూత పెట్టి కాసేపు ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా ఎవరైనా సరే చేసుకోవచ్చు ఈ మిల్ మేకర్ బిర్యానీ. కర్రీ అంతా ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యాక కాసేపటి తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా మిల్ మేకర్ బిర్యానీ ట్రై చేశారా అండి? టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని పక్కకు పెట్టేసి ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాము. మనం హాఫ్ అన్ అవర్ ముందే రైస్ని కడిగి పెట్టాము కాబట్టి రైస్ అంతా బాగా నానిపోయింది. ఈ రైస్కి కొలతలు అనేది ఏమి ఉండదు. వాటర్ వేసుకోవడానికి ఎక్కువగానే వేసుకోండి కొద్దిగా. ఇందులోనే బగారా మసాలాలు వేసుకున్నాక కొద్దిగా పుదీనా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా ఉడికించుకోండి. మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టాం కాబట్టి రైస్ బాగా కుక్ అవుతుంది. సెవెంటీ పర్సెంట్ ఇలా కుక్ అయిన రైస్ని మనం రెడీ చేసుకున్న కర్రీపై లేయర్ లేయర్లా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక కలర్ఫుల్గా కనపడడం కోసం ఫుడ్ కలర్ కానీ లేదంటే పాలల్లో పసుపును కలిపి ఇలా వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని మూత పెట్టేసి గాలి పోకుండా ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వేడివేడిగా meal maker biryani ready. Non veg తినని వాళ్ళకి ఇలా వెజ్లో మిల్ మేకర్ బిర్యానీ చేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. చాలా సింపుల్గా మిల్ మేకర్ బిర్యానీ నేను చెప్పినట్టుగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మిల్ మేకర్ బిర్యానీలోకి సపరేట్గా గ్రేవీ ఏం చేయనవసరం లేదండి. ఇలాగే తినొచ్చు, లేదంటే రైతాతో కూడా తినొచ్చు, టేస్ట్ అద్దరిపోతుంది. మిల్ మేకర్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. మిల్ మేకర్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ఇలా మిల్ మేకర్ బిర్యానీ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ టేస్ట్కి ఏ మాత్రం తగ్గకుండా వెజ్లో కూడా మిల్మేకర్ బిర్యానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Please subscribe our channel. Thank you for watching.